Bhargus family Telugu stories ప్రేక్షక దేవుళ్లకు మా హృదయపూర్వక నమస్కారములండి. మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాము. సక్సెస్ఫుల్గా మొదటి స్టోరీని కంప్లీట్ చేసుకున్నాము. రెండవ స్టోరీ ఈ రోజు నుంచే ప్రారంభం చేయటం జరుగుతుంది. మమ్మల్ని ఆదరించి మాకు మళ్ళీ రెండవ అవకాశాన్ని ఇచ్చిన మా రచయితలకు మరియు మా ప్రేక్షక దేవుళ్ళు అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు రెండవ కథని కూడా మేము ప్రారంభిస్తున్నాం ప్రారంభించడం జరుగుతున్నది. దయచేసి ఫ్రెండ్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మాకు మళ్ళీ పునర్జన్మ అనేది ప్రసాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతున్నది. మా రచయితలందరికీ కూడా, మాకు మళ్ళీ అవకాశం ఇచ్చిన రచయితలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇచ్చే లైక్, మీరు చేసే కామెంట్స్ వలన మాకు మోటివేషన్ అనేది కలుగుతుంది. ప్లస్ మన ఛానల్ మళ్ళీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్నది. మేము మిస్ చేసుకున్నటువంటి, మేము పోగొట్టుకున్నటువంటి ప్రతి దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మేము రీబిల్డ్ అనేది ఈ ఛానల్ ద్వారా చేస్తాం ఫ్రెండ్స్. అయితే ఈసారి మన రచయితల అందరి యొక్క ఆశీస్సులతో ముందుకెళ్దాం ఫ్రెండ్స్. Thank you all. మీ అందరికీ కూడా మళ్ళీ పేరు పేరున కూడా ధన్యవాదాలు. Thank you అండి.